Welcome to idtv. రెండు మహానగరాల మధ్య పోటాపోటీ చర్చ జరుగుతోంది ఎక్స్ ఖాతా ట్విట్టర్లో. తాజాగా ఒక వ్యక్తి పోస్ట్ చేసినటువంటి పోస్ట్ని ఆధారంగా ఒకరినొకరు ఈ సిటీల గురించి ఆ సిటీ గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు బెంగళూరు hyderabad గురించి అయితే మాత్రం నెటిజన్ ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో మాత్రం ఒక చర్చ మొదలైపోయిందనమాట. ఇటీవల కాలంలో ఒక యూజర్ తన ప్రయాణం ఆఫీస్ వెళ్ళడానికి పట్టే సమయం చాలా ఘోరంగా మారిపోయింది. బెంగళూరులో ట్రాఫిక్ కష్టాలు చాలా దారుణంగా తయారయ్యాయి. ఒకప్పుడు 40 నిమిషాల్లో చేరుకునే ఆఫీస్కి ఇప్పుడు నేను గంట గంటంపావు వరకు చేరుకోవాల్సి వస్తుంది. ఫ్లైఓవర్ల నిర్మాణం, మెట్రో రైలు నిర్మాణం ఆలస్యం కావటం, ట్రాఫిక్ రూల్స్ డ్రైవర్షన్స్ మారటం కారణంగా హెవీ ట్రాఫిక్స్ రద్దీ పెరిగిపోయింది. ఒక్క ఆఫీస్కి వెళ్ళడానికే గంట గంటన్నర సమయం పడితే ఇంకా మేము ఎలా అని అంటూ కూడా, అలాగే అక్కడ ఉన్నటువంటి జీవన శైలి పట్ల కూడా అసంతృప్తిగా తన పోస్టులను పెట్టడంతో ఇంకొక యూజర్ hyderabad జీవన శైలి గురించి పోస్ట్ చేశాడు. ఇలా బెంగళూరు hyderabad మధ్య ఉన్నటువంటి ట్రాఫిక్ జీవన విధానం, అలాగే ప్రయాణ సౌకర్యాలు, వాతావరణము, అలాగే వ్యత్యాసాన్ని చర్చించుకుంటూ కూడా ఒక వైరల్గా మార్చేశారు. ఇప్పుడు బెంగళూరు బెస్టా hyderabad బెస్టా అంటే మాత్రం చాలామంది నెటిజన్లు మాత్రం hyderabad is best city for living అని చెప్పేసి ట్విట్టర్లో పోస్టులు పెట్టడం ఇప్పుడు అందరినీ కూడా ఒక షాక్కు గురిచేసింది. బెంగళూరు సిటీ ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా IT పరంగా కూడా ఎన్ని రకాలుగా ముందుకెళ్తున్నా hyderabad is the best living for everyone. అలాగే వాతావరణం పట్ల ఎస్పెషల్లీ IT రంగంలో కూడా ఇప్పుడు బెంగళూరుని దాటిపోయింది. రవాణా విషయానికి వస్తే ఉదయం పూట చాలా కూల్గా ఉంటుంది. వాతావరణం కూడా 3-4 నెలలకు మించి ఎక్కువ ఎండలు ఉండవు అంటూ hyderabad నగరం గురించి ఇప్పుడు పెద్ద చర్చ మొదలైపోయింది. సో ఏదేమైనా సరే సౌత్ ఇండియాలో hyderabad మరోసారి ట్విట్టర్లో చర్చనీయాంశంగా మారిపోయింది.